ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మేఘాశ్యాం మామూలు బ్రాహ్మణుడు. ఇతడు విరామ్గ్రామ్లో నివసించేవారు. కొందరు మేఘా అని, మరికొందరు మేఘాశ్యామ్ అని, ఇంకొందరు మేఘరాజు అని కూడా పిలిచేవారు. మేఘ బ్రాహ్మణ కులానికి చెందిన వారైనా ఎలాంటి మంత్రాలు శ్లోకాలు రావు. గాయత్రి శ్లోకం కూడా తెలియదు. కానీ మేఘునికి ఏ విధులు తెలియకపోయినా పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ అని జపిస్తూ ఉండేవాడు. మేఘ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న హరి వినాయక్ సాటే దగ్గర వంటవాడిగా పనిచేసేవాడు. సాటే మేఘుని గురించి విచారించినప్పుడు ఇతనికి భక్తిపరాయుడే పూజా విధానం కావలసిన కొన్ని కొన్ని కనీస శ్లోకాలు, గాయత్రి శ్లోకం తెలియవని తెలుసుకున్నాడు. సాటే అతనికి సంధ్య మరియు గాయత్రి శ్లోకములు నేర్పించాడు. సాటే మేఘుడిని పిలిచి బ్రోచ్ వెళ్ళు, అక్కడ శివారాధనకు సంబంధించిన పూజా విధానాలు నేర్పిస్తారు అని నీ శ్రేయస్సుకు ఉపయోగపడతాయి అని చెప్పారు. ఖర్చులు 8 రూపాయలు ఇచ్చి బ్రోచ్ అనే ఊరికి పంపారు. శివ పూజకు చే విధానం నేర్చుకున్నారు. గాయత్రి మంత్రము, సంధ్యా వార్చటము సాటే దగ్గర నేర్చుకున్నాడు. అక్కడ ఒక శివాలయంలో రోజువారీ పూజ చేయటానికి నియమించబడ్డాడు. మేఘా ఒంటికాలుపై నిలబడి శివుని ఆరాధించేవాడు. ఒకసారి సాటే మేఘుడి షిరిడీకి వెళ్లి సాయిని దర్శించమన్నారు. అప్పుడు మేఘుడు సాయిని ఏ కులము అని అడిగారు. తెలియదు కానీ అన్ని కులాల వారు పూజిస్తారు, శివుని అవతారంగా చెప్పుకుంటారు అన్నారు సాటే. బ్రోచ్ రైల్వే స్టేషన్లో సాయిబాబా ముస్లిం అని విన్నాను, నేను ముస్లింనికి నమస్కరించాలా, నన్ను పంపవద్దు అని సాటే మేఘుడు అన్నాడు. సాటే తన మామగారైన దాదా కేల్కర్ కు ఉత్తరం రాసి మేఘునికి ఇచ్చి పట్టుపట్టి షిరిడీ పంపారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మేఘుడు సాటే రాసిచ్చిన ఉత్తరం తీసుకుని షిరిడీకి బయలుదేరాడు. షిరిడీకి చేరిన కేల్కర్కు ఆ ఉత్తరం ఇచ్చాడు. దాదా కేల్కర్ బాబా దర్శనానికి మేఘుణ్ణి తీసుకుని పోయాడు. మేఘుడు ద్వారకామాయిలో అడుగు పెడుతుండగానే చేతిలోకి రాయి తీసుకుని బాబా కోపంతో, ఈ దుష్టుని తరిమి కొట్టండి, నేను ముస్లిముని, నన్ను తాకితే నీవు అపవిత్రవవుతావు, పో ఇక్కడి నుంచి అని అరిచి అక్కడి నుంచి తరిమాడు. మేఘుడు ఆలోచనలో పడ్డాడు. ఎంతో దూరంలోనున్న నాకు సాటేకు మధ్య జరిగిన విషయాలు ఎలా తెలిసింది? నివ్వెరపోయాడు. అక్కడి నుండి త్రయంబకానికి వెళ్ళాడు. అక్కడ 18 నెలల పాటు గంగాధరేశ్వరుణ్ణి పూజించాడు. మేఘుడు అక్కడ కొంతకాలం కడుపు నొప్పితో బాధపడ్డాడు. ఒకరోజు శివ పూజ చేస్తున్న సమయంలో శివలింగ స్థానంలో సాయిని చూశారు. ఆ తరువాత అతనికి బాబాపై విశ్వాసం పెంచుకుని షిరిడీ తిరిగి వచ్చాడు. దాదా కేల్కర్ అతని తరపున మధ్యవర్తం వహించి బాబా అతన్ని షిరిడీలో ఉండటానికి అనుమతించేలా చేశారు. అప్పటి నుండి సాయిబాబా షిరిడీ అవతారంగా భావించి మేఘా ద్వారకామాయిలో బాబాని పూజించటం ప్రారంభించారు.
బాబా ప్రభావం మేఘాపై అంతర్గతంగా పనిచేయటం వల్ల ఆధ్యాత్మికంగా ఎంతో అభివృద్ధి చెందాడు. బాబా ఎటువంటి మౌలిక సూచనలు ఇవ్వలేదు. ఆ అంతర్గత మార్పు ద్వారా మేఘా సాయిబాబాకు అత్యంత అద్భుతమైన భక్తుడయ్యాడు. రోజు 5 మైళ్ళ దూరంలో ఉన్న గోదావరి నదికి వెళ్లి నీరు తెచ్చి బాబాకు అభిషేకం చేసేవాడు. మేఘా బాబాకు పూజ చేస్తున్నప్పుడల్లా ఒంటికాలిపై నిలబడి పూజలు ఆచారాలు చేసేవాడు. 1910లో తిరిగి షిరిడీ చేరి మేఘా తన చివరి క్షణం వరకు బాబా సేవించుకుంటూ షిరిడీలోనే ఉండిపోయాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిబాబాకు తనను పూజించడం అంటే ఇష్టం ఉండేది కాదు. అందరికీ అంగీకరించేవారు కాదు. భక్తులు ఎవరైనా పూజించాలని వస్తే వారిని కోపగించేవాడు. కానీ మహల్సాపతి భక్తికి మరియు అతని సేవకు మెచ్చి సాయిబాబా తనను పూజించటానికి అంగీకరించారు. అలా సాయిని మొట్టమొదటి పూజించిన వారిలో మహల్సాపతి, తర్వాత పూజించింది మహదేవ్. ఈయన నానాసాహెబ్ చందోర్కర్ కుమారుడు. ఇలా బాబాను స్వయంగా పూజించుకున్న వారిలో మేఘుడు కూడా ఒకడు. మేఘుడు సంక్రాంతి రోజున బాబాను పూర్తిగా అభిషేకించాలనుకున్నాడు. ఉదయమునే ఒక కడవ తీసుకుని గోదావరి నదికి వెళ్లి నీరు తెచ్చాడు. మేఘుడి ఉద్దేశం తెలిసిన బాబా తల మీద కొన్ని చుక్కల నీరు మాత్రమే పోయమన్నాడు. ఎందుకంటే అన్ని అవయవాలకు ముఖ్యమైనది తల మాత్రమే. అందుకని తలను అభిషేకించిన మొత్తం శరీరం అభిషేకించినట్లే అని బాబా భావన. సరేనన్న మేఘుడు భక్తి పారవశ్యంలో మొత్తం కడవలోని నీటిని బోర్లించాడు. మహావిచిత్రం, బాబా తల తప్ప ఏ అవయవము తడవలేదు. బాబా ధరించిన దుస్తులు కూడా తడవలేదు, పొడిగానే ఉన్నాయి. మేఘుడు అనారోగ్యంగా ఉన్న సమయంలో బాబా మంచి చికిత్సను అందించారు. మేఘుడు బాబాకు విశ్వాస భక్తుడయ్యాడు. మేఘుడు తన గదికి గడియ వేసి నిద్రిస్తున్న సమయంలో బాబా మేఘుడిపై అక్షింతలు చల్లి త్రిశూలం గీయి అని చెప్పి అదృశ్యమయ్యాడు. గొంతు విని కళ్ళు తెరిచి చుట్టూ చూశారు. ఎవరూ లేరు. వేసిన గడియ వేసినట్లే ఉంది. తలపై అక్షింతలు ఇలా ఎలా వచ్చాయి అని ఆశ్చర్యపోయాడు. బాబాకు ఆ విషయం చెప్పి గడియపెట్టి నా గదిలోకి ఎలా వచ్చావు బాబా అని అడిగారు. అప్పుడు బాబా, నేను నిరాకరుణ్ణి, సర్వాంతర్యామిని, నన్ను ప్రవేశించకుండా ఏ తలుపులు నిరోధించలేవు అని అన్నారు. అలా మేఘుడు తన సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. మేఘుడు శివభక్తుని చూసి బాబా శివలింగ ఆకారంలో ఒక రాయిని ఇచ్చారు. మరుసటి దినమున పూణే నుండి వచ్చిన రామదాసి శాఖకు చెందిన భక్తుడు బాబాకు ఆ శివలింగం తెచ్చి ఇచ్చాడు. దాన్ని మేఘుడికి ఇచ్చి పూజ చేసుకోమన్నాడు. దాన్నే సాటేవాడలో ప్రతిష్ఠించి మేఘుడు పూజ చేసేవారు. హెచ్ఎస్ దీక్షిత్ బాబా యొక్క పెద్ద చిత్రపటం మేఘుడికి ఇచ్చి, ఈ పటాన్ని నీకు ఇచ్చి శివలింగం పక్కనే పెట్టి పూజించమని బాబా చెప్పారని చెప్పారు. మేఘుడు బాబా ఆజ్ఞను భావించి ఆ చిత్రపటాన్ని స్వీకరించి శివలింగం పక్కన ఉంచి శివునితో పాటు పూజించేవారు. బాబా ఆదేశం ప్రకారం ఈ చిత్రపటంను బాబా ఒకవైపు, త్రిశూలం మరొక వైపు, శివలింగం ఒకవైపు గీశాడు. ఈ ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిబాబాకు నిత్యం పూజలు జరుగుతున్నప్పటికీ అవన్నీ వ్యక్తిగత పూజలు మాత్రమే. స్థిరమైన పూజలు విధానాలు, ఆరతులు కృష్ణారావు జోగేశ్వర్ భీష్మ ఆ షిరిడీ వచ్చిన తర్వాత పూజలు మరియు ఆరతులు క్రమపద్ధతిలో ఆచరించేలా చేశారు. ఆయన పండరీపూర్ విఠోబా భక్తుడు. పండరీపూర్ నమూనాలో బాబాపై భీష్మ రాసిన పాటలను పండరీపూర్ నమూనాలో మాధవ్ అదక్కర్ స్వరపరిచారు. ఈ పాటలను బాబా మరియు నానాసాహెబ్ చందోర్కర్ ఆమోదించారు. ఆ తర్వాత ఆ పాటలను బాబా హారతిలో పాడటం ప్రారంభించారు. దాస్కున్ మరియు ఉపాసని బాబా స్వరపరిచిన కొన్ని పాటలను బాబా హారతిలో కూడా పాడటం ప్రారంభించారు. బాబా అద్భుతాలు, దాస్కున్ స్తుతించిన కీర్తనలు మహారాష్ట్ర అంతటా వ్యాపించటంతో పెద్ద సంఖ్యలో యాత్రికులు షిరిడీ సందర్శించటం ప్రారంభించారు. ఆపై బాబాకు సామూహిక పూజ చేసే పూజారి అవసరం చాలా ఎక్కువ అనిపించింది. మేఘా రాకతో ఆ అవసరం తీరింది. బాబా యొక్క మొదటి పూజారి మేఘా అయ్యాడు. మేఘా సామూహిక పూజ చేయటం ప్రారంభించాడు. అతను దాదాపు 2 సంవత్సరాలు బాబా సేవకు చేస్తూ చాలా నిజాయితీగా భక్తితో పూజలు చేశాడు. 1912లో జనవరి 16 మేఘా తన రోజువారీ అలవాటు ప్రకారం బాబాకు హారతి ఇచ్చాడు. బాబా తన భక్తులతో మేఘా ఇచ్చే ఆఖరి హారతి ఇదేనన్నారు. ఆ తర్వాత మేఘా అనారోగ్యంతో ఉండటం మరుసటి రోజు నుండి బాబాకు జోగ్ హారతి ఇచ్చారు. జనవరి 18 సాయంకాలం హారతి తర్వాత బాబా మేఘా మరణం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. బాబా మాట నిజమైంది. 1912 జనవరి 19వ తారీఖు తెల్లవారుజాము 4 గంటలకు మేఘా తనువు చాలించారు. బాబా అతని దేహం నిమురుతూ ఇతడు నా నిజమైన భక్తుడు అని అన్నారు. బాబా దేహాన్ని శ్మశానానికి తీసుకుపోతుంటే బాబా కూడా కొంత దూరం వెళ్లి అతని దేహంపై పూలు జల్లి ఎంతగానో శోకించారు. తరువాత తానే స్వయంగా డబ్బులిచ్చి అందరికీ విందు ఏర్పాటు చేయమని ఆదేశించారు. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞ నెరవేర్చాడు. ఆ తరువాత బాబా మేఘాకిచ్చిన శివలింగాన్ని గురుస్థానంలో ప్రతిష్ఠించారు. మేఘాశ్యామ్ బాబాకు భక్తితో చేసిన సేవ ఎనలేనిది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం.
సఖారాం హరి అలియాస్ బావుసాహెబ్ జోగ్ పూనా నివాసి. ఇతడు 1856 సంవత్సరంలో జన్మించాడు మరియు అతనికి పిల్లలు లేరు. 1906లో PWD department నుండి బావుసాహెబ్ జోగ్ పదవీ విరమణ చేసిన తర్వాత అతను తన భార్య శ్రీమతి తాయ్ జోగ్ను కలిసి షిరిడీ వచ్చి స్థిరపడ్డారు. వారిద్దరూ బాబాపై అచంచలమైన విశ్వాసంతో అత్యంత భక్తితో తమకు వచ్చే పెన్షన్తో షిరిడీ సాయి సేవ చేసుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడిపారు. మేఘుడి మరణం తర్వాత జోగ్ మసీదులో మరియు చావిడిలో రోజుకు 3 సార్లు హారతి పూజ చేసి బాబా మహాసమాధి చెందు వరకు కొనసాగించాడు. ఆ విధంగా అతను 7 సంవత్సరాల పాటు బాబా పూజలు చేశారు. బాబాకు పూజలతో పాటు అతను ప్రతిరోజు సాటేవాడేలో జ్ఞానేశ్వరి, శ్రీకృష్ణ మరియు అర్జునుడి మధ్య సంభాషణ మరియు ఏక్నాథి భాగవతము కూడా చదివి వివరించేవారు. భక్తులు మరియు యాత్రికులు ఎంతో శ్రద్ధగా వినేవారు. యాత్రికుల ప్రయోజనం కోసం ఆయన సాటేవాడాలో క్రమం తప్పకుండా ఆధ్యాత్మిక తరగతులు నిర్వహించేవారు. ఆయన సంస్కృత భాషలో మంచి ప్రావీణ్యం ఉంది. సాటేవాడాలో ప్రతిరోజు పోతి చదవటం జోగ్కు బాబా అనుమతి ఇచ్చారు. బాబా తన దర్శనం కోసం వచ్చిన భక్తులు సాటేవాడాకు వెళ్లి జ్ఞానేశ్వర్ వినమని చెప్పేవారు. జోగ్ తన జీవితాంతం షిరిడీలో అత్యంత కఠినమైన దీక్షను పాటించాడు. జోగ్ తన జీవితాంతం షిరిడీలో అత్యంత తపస్సు పాటించారు. జోగ్ మరియు అతని భార్య ప్రతిరోజు తెల్లవారుజామునే 3 గంటలకు లేచి దీక్షిత్వాడా సమీపంలో బావి వద్ద చల్లని నీటితో స్నానం చేసేవారు. ద్వారకామాయిలో ఉదయం హారతికి హాజరయ్యేవారు. బాబా లెండిబాగ్ సందర్శనం సమయంలో బాబాతో పాటు ఉండేవారు. బాబాతో పాటు లేనప్పుడు బాబా లెండిబాగ్ నుండి తిరిగి వచ్చే వరకు ఇంట్లో భగవద్గీత వంటి మత గ్రంథాలు పఠించేవారు. తరువాత ఆయన నైవేద్యం, దేవునికి నైవేద్యం తయారీలో పాల్గొని బాబా ఎంచుకున్న పవిత్ర వ్యక్తికి నైవేద్యం అర్పించేవారు. ఆయన ద్వారకామాయిలో మధ్యాహ్నం హారతి హాజరయ్యేవారు మరియు బాబా భోజనానికి పంపిన అతిథితో ఇంటికి వెళ్లేవారు. మధ్యాహ్నం 3:30 ఆయన మసీదుకు వచ్చి సాయంత్రం వరకు ఏక్నాథ్ భాగవతం చదివేవారు. బాబా చావిడిలో ఉన్నప్పుడు రాత్రి 9:30 గంటలకు రాత్రి హారతికి హాజరయ్యేవారు. ఆ విధంగా జోగ్ 7 సంవత్సరాలు నిరంతరాయంగా అత్యంత భక్తితో ఈ విధులన్నీ నిర్వర్తించారు. జనవరి 1912 నుండి జోగ్ ద్వారకామాయిలో మరియు చావిడిలో బాబా మహాసమాధి చెందు వరకు హారతి చేయటం ప్రారంభించారు. అతను అత్యున్నత శ్రేణి బాబా భక్తుడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథ్ గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మానసిక శాంతి మనసు ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. మనం ఎటువంటి ఆందోళనలు లేకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం. మానసిక శాంతిని మనసును ఆనందంతో నింపుతుంది.
మనం సంతోషం మరియు ఆనందంగా ఉన్నప్పుడు మన జీవితం మరింత అర్థవంతంగా మరియు ప్రకాశవంతంగా ఉంటుంది. మానసిక శాంతి మనల్ని ఒత్తిడి నుండి కాపాడుతుంది, సహాయపడుతుంది. మనం ఒత్తిడి లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు జరుగుతుంది. మానసిక శాంతి మన జీవితంలో ఆనందాన్ని మరియు సంతృప్తిని కలిగిస్తుంది. మన మనసు నిండుగా ఆనందంతో ఉంటే మనకి ప్రతి పని సులభంగా మరియు ఆనందంగా చేయగలం. జోగ్ ఇటువంటి మానసిక స్థితిలో ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా బాబా సేవ చేస్తూ అతనికి మానసిక శాంతి మరియు సంతృప్తి లభించలేదు. అలాగే ఆధ్యాత్మికత లభించలేదు. బాబాపై గల అచంచలమైన విశ్వాసంతో జోగ్ భార్య అనారోగ్యంతో ఉన్న ఆమె ఎటువంటి మందులు తీసుకోలేదు. ఆమె అనారోగ్యం తగ్గనందున తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్లాలని అనుకుంది. షిరిడీ నుంచి వెళ్లాలని భావించిన సమయం నుంచి ఆమె ఆరోగ్యం నుండి కోలుకుంది. షిరిడీ నుంచి పోవాలన్న ఆలోచన విడిచి షిరిడీలోనే ఉండిపోయింది. బాబా ఒక్కసారి జోగును దక్షిణ అడిగారు. ఏమిటో ఈ బాబా, నా దగ్గర డబ్బులు లేదని పూర్తిగా తెలుసు, తెలిసి కూడా దక్షిణ ఇమ్మని అడుగుతున్నాడని బాబా వైపు కొంచెం కోపంగా చూశారు. సర్లే అడుగనులే, కోపం తెచ్చుకోకు అన్నారు బాబా. బాబా మాటల్లో జోగ్ శాంతించి సాష్టాంగ నమస్కారం చేశారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అప్పులకు మానసిక ఆరోగ్యానికి మధ్య బలమైన సంబంధం ఉంది. అప్పులు ఉన్న వ్యక్తి దీర్ఘకాలిక ఒత్తిడి, నిరాశ మరియు ఆందోళన వంటి సాధారణ మానసిక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అప్పు మన శారీరక శ్రేయస్సును కూడా ప్రభావితం చేస్తుంది. అప్పులు అవమానం, సహాయం అడగకుండా అడ్డుకుంటే పెరిగిన ఒత్తిడి మన నిద్ర నాణ్యతను తగ్గిస్తుంది. ఇది మన శారీరక ఆరోగ్యానికి ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది మరియు రోజంతా ఏకాగ్రతతో ఉండే మన సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. కొందరు అప్పు ఇచ్చి దాని అవతలి వాళ్ళు తిరిగి చెల్లించకపోతే కూడా అంతే మానసిక స్థితికి లోనవుతూ ఉంటాడు. ఇలాగే జోగ్ తన ఉద్యోగం చేయు సమయంలో తన భార్య బంధువుకు కొంత డబ్బు అప్పుగా ఇచ్చాడు. 14 సంవత్సరాలు గడిచి ఆ బంధువు అప్పు తీర్చలేదు. జోగ్ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు. అందువల్ల కోర్టు పరంగా చట్టబద్ధంగా చర్యలు తీసుకోవడానికి ఔరంగాబాద్ వెళ్లాలని అనుకున్నాడు. ఆ తర్వాత అతను ఔరంగాబాద్ వెళ్ళటానికి బాబా అనుమతి కోరారు. బాబా సంప్రదించారు. కానీ బాబా అతనికి వెళ్ళవద్దని సలహా ఇచ్చి అనుమతి నిరాకరించాడు. రుణగ్రస్తుతో త్వరలోనే వ్యక్తి షిరిడీకి వస్తారని బాబా తెలియజేశారు మరియు దాని గురించి చింతించవద్దని, ఓపిక పట్టమని సలహా ఇచ్చారు. ఈ విషయంలో బాబా అనుమతి లభించకపోవడం పట్ల జోగ్ అసంతృప్తిగా ఉన్నప్పటికీ అతను నిస్సహాయంగా ఉండి షిరిడీలోనే ఉండిపోయారు. అప్పుడు అకస్మాత్తుగా రుణగ్రస్తుడు స్వయంగా షిరిడీకి వచ్చి జోగ్కి అసలు మొత్తాన్ని అందించాడు. అప్పు గడువు ముగియనప్పటికీ మరియు జోగ్ వైపు నుంచి ఎటువంటి ప్రయత్నం లేకుండా ఇది జరిగింది. బాబా సలహా మేరకు వడ్డీ లేకుండా మొత్తం అంగీకరించారు. అప్పు తీర్చడానికి గడువు ముగించినప్పుడు ఎంత చట్టపరమైన ప్రక్రియ చేసినా అతనికి డబ్బు తిరిగి లభించేది కాదు. ఇది ఒక గొప్ప అద్భుతం.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మానసిక శాంతి మనసును ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. మనం ఎటువంటి ఆందోళనలు లేకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం. మానసిక శాంతి మనసు ఆనందంతో నింపుతుంది. మనసు సంతోషం మరియు ఆనందంగా ఉన్నప్పుడు మన జీవితం మరియు అర్థవంతంగా మరియు ప్రశాంతవంతంగా ఉంటుంది. మానసిక శాంతి మనల్ని ఒత్తిడి నుండి కాపాడటానికి సహాయపడుతుంది. మన ఒత్తిడి లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటే మన ఆరోగ్యం కూడా చాలా మేలు జరుగుతుంది. మానసిక శాంతికి మన జీవితంలో ఆనందం మరియు సంతృప్తి కలుగుతుంది. మనం మన మనసు నిండా ఆనందంగా ఉంటే మన ప్రతి పని సులభంగా మరియు ఆనందంగా చేయగలుగుతాం. జోగ్ ఇటువంటి మానసిక స్థితిలోనే ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా బాబా సేవ చేసుకుంటూ అతనికి మానసిక శాంతి మరియు సంతృప్తి లభించలేదు. అలాగే ఆధ్యాత్మికత లభించలేదు. బాబాతో ఇదే విషయం విన్నవించుకున్నారు. అప్పుడు బాబా గత జన్మ పాప ఫలితం పూర్తి చేసుకోవాలి, కోపం, కోరిక, అనుబంధాన్ని జయించాలి, భిక్షాటనతో జీవించాలి, అప్పుడే శాశ్వత మానసిక శాంతి పొందగలవు అని అన్నాడు. కొన్ని రోజులకు జోగ్ భార్య మరణించింది. తరువాత అతని ప్రాపంచిక ఆసక్తి కోల్పోయి నిర్లిప్తత పెంచుకున్నాడు. అతడు సన్యాసం స్వీకరించి భిక్షాటన ద్వారా తన జీవితం ప్రారంభించాడు. బాబా మాటల ప్రకారం ఇవన్నీ జరిగాయి మరియు ఆ ప్రక్రియలో అతను పూర్తిగా స్వేచ్ఛగా నిర్లిప్తంగా పరమానందాన్ని పొందాడు. బాబా మహాసమాధి తర్వాత ఆయన సకోరి వెళ్లి సకోరిలో ఉపాసని బాబా ఆశ్రమంలో పూజారిగా చేరాడు. 70 సంవత్సరాల వయసులో 1926లో ప్రశాంతంగా మరణించాడు. ఆయన సమాధి షిరిడి సమీపంలో సకోటిలో ఆశ్రమంలో ఎదురుగా ఉంది. ఆ విధంగా ఆయన తన చివరి శ్వాస వరకు సాయిబాబా మరియు ఉపాసని బాబా ఇద్దరి సేవ చేశారు. ఆయన జీవితం మరియు ఆత్మ ధన్యమైంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.